అంబేద్కర్ నగర్ లో డ్రైనేజీ మరియు వార్డు వర్కుల నిమిత్తం శాంక్షన్ అయిన ఏడు లక్షల రూపాయల పనులకు మంగళవారం శంకుస్థాపన చేశారు. స్థానిక పదమూడవ వార్డులో మంగళవారం రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు చొరవతో రాజమండ్రి అభివృద్ధి పనులలో భాగంగా అంబేద్కర్ నగర్ లో డ్రైనేజీ మరియు వర్కుల నిమిత్తం ఏడు ఏడు లక్షల రూపాయల శాంక్షన్ అయినటువంటి పనులకు శంకుస్థాపనకు కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పదమూడవ వార్డు ఇన్ఛార్జ్ కప్పల వెలుగు కుమారి మరియు మున్సిపల్ అధికారులు ఏఈ దుర్గాప్రసాద్ మరియు వర్క్ ఇన్స్పెక్టర్ వెంకన్న మరియు సచివాలయం సిబ్బంది సందీప్ మరియు వార్డు ఎన్డీఏ కూటమి నాయకులు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి, ఈ రెండు రెండు కళ్ళతోటి మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం వారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియపరుస్తూ, ఈ పదమూడవ వార్డులోను కూటమి ప్రభుత్వం రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మరి ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గర నుంచి ఇరవై ఏడు లక్షలతోటి మార్కెట్ డ్రైను, అలాగే సచివాలయం దగ్గర సీసీ రోడ్డు, అలాగే గత ప్రభుత్వంలోనూ ఐదు సంవత్సరాల్లోనూ ఇదే డ్రైన్ వేయడానికి మినిస్టర్లు వచ్చారు, కలెక్టర్లు వచ్చారు, ఎంపీలు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, వార్డు ఇన్ఛార్జీలు వచ్చారు. అయినప్పటికీ కూడా కొంచెం పని కూడా, ఒక్క డ్రైన్ కూడా అసలు ఇక్కడ పనే చేయలేదు. కానీ మా కూటమి ప్రభుత్వంలోనూ మా ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చొరవతోటి ఈరోజు అంబేద్కర్ నగర్లోను మురికి వాడ ప్రాంతంగా ఉండడానికి ఎటువంటి పరిస్థితుల్లో వీలు లేదనని ఈ డ్రైను ఈరోజు మరి కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తున్నాము. అంతేకాకోకుండా నలభై రెండు వార్డులో కూడా కష్టపడి గెలిచిన దగ్గర నుంచి కూడా రేయనక పగలనక ఎండనక వాననక అనునిత్యము ప్రజల కోసం కష్టపడే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఏకైక నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అని మీకు తెలియపరుస్తున్నాను. అంతేకాకుండాను మా జనసేన కానీ మా బీజేపీ కానీ ప్రతి ఒక్కరు కూడా వార్డులో ఏదైనా కార్యక్రమం ఉంది అని అనగానే మేమున్నాము అనుకొని ప్రతి విషయానికి మాకు తోడుండి మమ్మల్ని ముందుకు నడిపించి ప్రతి పనిలో తోడ్పడుతున్నటువంటి మా కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ పదమూడవ వార్డులో ఇంకా అనేకమైన పనులు ఉన్నాయి. ఒకటి కమ్యూనిటీ హాల్ కట్టడం ఉంది, రెండు వెలుగు పార్క్ డెవలప్మెంట్ ఉంది, మూడు కమ్యూనిటీ హాల్కి ఈ రోజున అంగరంగ వైభవంగా మరి పదిహేడు లక్షల రూపాయలతోటి ఈరోజు రిపేర్ల వర్కులు జరుగుతున్నాయి. ఇప్పుడు పెయింటింగ్ వర్క్ వచ్చాయి. అంతేకాకుండా ఇంకా అనేకమైన పనులు ఏ మూలకు వెళ్ళినా సరే, ఏ వీధికి వెళ్ళినా సరే, ఏ సందుకి వెళ్ళినా సరే కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది అని అనిపించే విధంగా చేసే నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అని మీకు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు స్థానిక పదమూడవ వార్డు అంబేద్కర్ నగర్లో ఉన్నామండి. మీరు చూసుకుంటే మీకు తెలుస్తుంది, ఇక్కడ చాలా డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. ఆ విషయం మన మాజీ కార్పొరేటర్ పదమూడవ ward incharge T D P incharge Kappala Velugu గారు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, మన స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు దృష్టికి తీసుకెళ్ళడం, ఆయన దాన్ని ఆలోచించి అసలు ఎటువంటి శానిటరీ ప్రాబ్లమ్స్ ఉండకూడదని చెప్పి, ఎందుకంటే దీనివల్ల మురికి కాలువలు అంటే మనం చాలా చిన్నగా అంటాం, కానీ దానివల్ల వచ్చే చాలా ప్రమాదకరమైన జబ్బులు ఉంటాయి. మస్కిటోస్ ఫామ్ అవడం కానీ, దానివల్ల వచ్చే మలేరియా, డెంగ్యూ జబ్బులు రావడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి ఉండకూడదు, ఇలాంటి పరిస్థితులు ఉండకూడదు, మన వార్డులో ఉండకూడదు అని చెప్పి ఆవిడ డెసిషన్ తీసుకోవడం, ఆ డెసిషన్కి ఆయన అంగీకరించి స్థానిక సంక్షేమం అభివృద్ధి అనే ఇందాక మేడం ఆల్రెడీ చెప్పారు. అభివృద్ధి సంక్షేమం, సంక్షేమం అంటే ఎవరికి డబ్బులు లేని వాళ్ళకి ఏమైనా కొంచెం తోడ్పాటు ఇవ్వడం, అభివృద్ధి అంటే మన వార్డు, మన వాడ వార్డు ఏదైనా తీసుకోండి, దానంతా నీట్గా ఉండేలా చేయడం, ఎటువంటి ఆరోగ్యకరమైన ఆరోగ్య సంబంధించిన జబ్బులు రాకుండా నివారించడం. మెయిన్ విషయం ఏంటంటే ఈ జబ్బులు తగ్గించడం. లైక్ కాలువ బాగోలేదంటే అక్కడే మస్కిటోస్ ఫామ్ అవుతాయి, దోమలు ఫామ్ అయ్యి ఆ దోమలు కొట్టడం వల్లే మలేరియా, డెంగ్యూ లాంటి జబ్బులు వస్తాయి. అలాంటివి ఏమి ఉండకూడదు, మన పరిస్థితి ఇలా ఉండకూడదు అని చెప్పి మేడం సార్ని అడగడం వల్ల సార్ శాంక్షన్ చేసిన ఈ కాలువ సంబంధించిన కాలువల నిర్మాణం కోసం సంబంధించిన శంకుస్థాపన ఈరోజు జరిగిందండి. దీనికోసం మేము చాలా హ్యాపీగా ఉన్నాం. అండ్ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూటమి నేనే కాదు, జనసేనే కాదు, బీజేపీ కాదు, టీడీపీ కాదు, అందరం కలిసికట్టుగా మనందరం కలిసి పనిచేసుకుంటూ ఇలా ఇంకా ఈ వార్డుని మరింత అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆశిస్తూ నమస్కారం సార్.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత అనేక కార్యక్రమాలు ప్రతి వార్డులో తిరిగి వార్డు వార్డుకి ఏ ఎమ్మెల్యే గారు కూడా తిరగని చేయని పనులు ఆదిరెడ్డి వాసు గారు చాలా బాగా చేస్తున్నారు. అలాగే కూటమి తరపున ఆయనకి ధన్యవాదాలు తెలుస్తూ తెలియజేస్తున్నాం. అలాగే మా వార్డులో కొద్దిగా వెనకబడిన వార్డు కాబట్టి ఇంకా ఇవే కార్యక్రమాలు కాకుండా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు బాగా క్వాలిటీగా కాంట్రాక్ట్లు కూడా క్వాలిటీగా వేసి ఏ ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా దీని మీద చర్య తీసుకొని ఇంకా అనేక పనులు చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.